Welcome to Waves Media Telugu. Palnadu జిల్లా నరసరావుపేట డిసెంబరు పన్నెండు, పదమూడు, పద్నాలుగు తారీఖుల్లో పల్నాడు జిల్లా నరసరావుపేటలోని మేరీ కర్ట్జ్ మెమోరియల్ సెంటినరి టౌన్ బాప్టిస్ట్ చర్చ్ ప్రతిష్ట కార్యక్రమం నిర్వహించినట్టు సంఘ నాయకులు తెలిపారు. ఈ సందర్భంగా పాస్టర్ ఎలీషా మున్నంగి, చర్చి అధ్యక్షులు బొమ్మబాబు, నిర్మాణ కమిటీ కన్వీనర్ బాలసుందరం మాట్లాడుతూ ఈ నెల పన్నెండు, పదమూడు, పద్నాలుగు తారీఖుల్లో ప్రతిష్టా కార్యక్రమం నిర్వహిస్తున్నామని, సుమారు ఏడు కోట్ల రూపాయలతో నూతన మందిరం నిర్మాణం చేపట్టామని తెలిపారు. సంఘంలో అందరూ కన్నీటి ప్రార్థనతో వారి సహాయ సహకారాలతో ఈ మందిరాన్ని నిర్మించాలని తెలిపారు. పన్నెండవ తారీఖున వినుకొండ రోడ్లోని హార్ట్ కాంపౌండ్ వద్ద నుండి ర్యాలీగా బయలుదేరి చర్చి వద్దకు వస్తుందని తెలిపారు. మూడు రోజులు పలు కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్టు తెలిపారు. ఈ కార్యక్రమంలో అమరారపు దానియేలు, పూనూరు సునీత, తాతపూడి మోజేసు, బూదాల జాన్ వెస్లీ, పల్లెపోగు మోజేషు, గొల్లపల్లి హేమలతారాయి, గుండాల పిచ్చిబాబు, సంజపోగు బయో ఫిలిమ్స్, నలకుర్తి రాంబాబు, పోలేపోగు సూర్య ప్రకాష్, గర్నెపూడి యోహాను, చౌటుపల్లి అలియాస్ బెంజమిన్ తదితరులు పాల్గొన్నారు.
మేరీ కర్ట్జ్ మెమోరియల్ సెంటినరీ బాప్టిస్ట్ సంఘం, నరసరావుపేట. నా పేరు విల్సన్ బాలసుందరం. కన్స్ట్రక్షన్ కమిటీలో నేను ఎడిఫైస్ కన్వీనర్గా పనిచేస్తా ఉన్నాను. పన్నెండో తారీఖు నుండి పద్నాలుగో తారీఖు వరకు ఈ సంఘానికి సంబంధించి డెడికేషన్ ప్రోగ్రామ్స్ ప్రారంభమవుతా ఉన్నాయి. నరసరావుపేట ప్రాంతంలో పంతొమ్మిది వందల పన్నెండు ఆ ప్రాంతంలో మిస్ మేరీ కర్ట్జ్ గారని ఆమె అవివాహితురాలుగా వచ్చి దేవుని పరిచర్యలో తన ప్రాణాన్ని ఈ ప్రాంతంలోని కోల్పోయింది. ఆమె మరణించిన తర్వాత వారి అక్క బావగారు బ్యాప్టిస్ట్ మిషనరీలుగా ఇక్కడ పనిచేస్తూ ఉన్నారు. రెవరెండ్ ఈ సిల్మన్ గారు, వారి సతీమణి సుజుకి గారు, మే మిస్ సుజుకి గారు, సుజీ కర్చ్ గారు, వీరు ఈ దంపతులు పన్నెండు నుంచిలో ప్రారంభమైనటువంటి పరిచర్యను కొనసాగిస్తూ ఈ మందిరాన్ని నిర్మించి పంతొమ్మిది వందల పదిహేనులో డెడికేట్ చేయటం జరిగింది. పంతొమ్మిది వందల పదిహేను నుండి రెండు వేల పద్నాలుగు వరకు కూడా ఈ మందిరం పాత మందిరంలోనే మేము ఆరాధనలు నిర్వహించుకోవటం జరిగింది. ఆ తర్వాత క్రమంగా సంఘ విశ్వాసుల సంఖ్య పెరిగే కొద్దీ నూతన మందిరం నిర్మాణం యొక్క ఆవశ్యకత ఏర్పడింది. ఆ టైంలో మరి సంఘ విశ్వాసులకి దేవుడిచ్చిన భారం ఏంటంటే, ఎవరి దగ్గర చేయి చాచకుండా విశ్వాసం మీద ఆధారపడుతూ దేవునికి ప్రార్థన చేస్తూ దీన్ని ప్రారంభించారు.
ఆ విశ్వాసులకు దేవుడిచ్చిన వాగ్దానం ఏంటంటే, యెహోవా దయాళుడు, ఆయన కృప నిరంతరం ఉంది. నిజంగా దేవుని మీ కృప మీద ఆధారపడి సంఘ విశ్వాసులు దాదాపు ఏడు కోట్ల ఖరీదుతోటి ఈ సంఘాన్ని సొంత కష్టార్జితంతో నిర్మించుకున్నారు. దాని కొరకు దేవుడు విశ్వాసులను బలపరిచాడు. అనేకులు ఇక్కడ మరి గవర్నమెంట్ ఆఫీసెస్ ఉన్నాయి, ఆర్డీఓ గారి ఆఫీస్ ఉంది, ఎంఆర్ఓ గారి ఆఫీస్ ఉంది, కోర్టు ఇక్కడ ఉంది. అయినా కూడా వారందరూ కూడా సహకరిస్తూ వచ్చారు. ఇది వాణిజ్య కేంద్రంగా ఉంది. వాణిజ్యానికి సంబంధించిన పీపుల్ కూడా ఇందులో చాలా సపోర్ట్ చేస్తూ వచ్చారు. మరి ఎక్కడ కూడా మరి ఇబ్బంది పెట్టే పరిస్థితులు చేయలేదు. దాన్ని బట్టి వారందరికీ కూడా నేను ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఇది కేవలం దేవుని కృప చేత, విశ్వాసుల యొక్క కన్నీటి ప్రార్థన చేత, మరి వారి యొక్క కష్టార్జితంలో దాతృత్వాన్ని ఇచ్చిన దాన్ని బట్టి ఈ పది సంవత్సరాల్లో సంఘ నిర్మాణం పూర్తి చేసుకుని పద్నాలుగో తారీఖున డెడికేషన్కి వెళ్తా ఉన్నాం. దయచేసి అందరూ కూడా నరసరావుపేట మరి పుర ప్రజలందరూ కూడా దీన్ని గమనించి మరి సంఘాన్ని మీరు మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తా ఉన్నాం. దయచేసి విచ్చేసి మరి ఈ దేవుడిచ్చే ఆశీస్సులు తీసుకోవాలని కోరుతా ఉన్నాం. ఇక్కడ ఈ సంఘం యొక్క ప్రత్యేకత ఏంటంటే, ఇది కోర్టుకు దగ్గరలో ఉంది. ఎన్నో సమస్యలతోటి రోజు కొన్ని వందల మంది చర్చిలోకి వచ్చి ప్రార్థన చేసుకుంటా ఉంటారు. ఎంతో మంది నెమ్మది పొందుతున్నట్టుగా వారి సాక్ష్యాలు మేము వింటూ వచ్చాం. కాబట్టి ఇంత గొప్ప చరిత్ర కలిగిన ఈ మందిరం యొక్క ప్రతిష్ట మనం చేసుకోవడం ఎంతో సంతోషదాయకం. ఈ అవకాశం ప్రభు మనందరికీ ఇచ్చినందుకు సంతోషిస్తూ మరి ముగిస్తా ఉన్నాను. Thank you so much.
నా పేరు రెవరెండ్ ఎలీషా మున్నంగి. ఈ సంఘానికి రెండు వేల ఏడవ సంవత్సరం నుంచి మరి సంఘ కాపరిగా నేను పనిచేయుచున్నాను. దేవుడు ఈ పదిహేడు పద్దెనిమిది సంవత్సరాల్లో ఈ సంఘంలో పరిచర్య చేయడానికి దేవుడిచ్చిన కృపను బట్టి, అలాగనే సంఘస్థులు నన్ను ప్రేమించి అన్ని విధాలుగా నాకు సపోర్టుగా ఉంటూ సంఘాన్ని వృద్ధి చేయడానికి మరి సహకరించిన విధానాన్ని బట్టి సంఘస్థులందరికీ కూడా ప్రత్యేకంగా దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తూ, రెండు వేల పదిహేనులో ఈ మందిర నిర్మాణం మేము ప్రారంభించడానికి ముందుగా పదిలోనే నిర్మాణం కొరకు ఒక ఆలోచన చేశాం. ఆ సందర్భంలో మరి మిషనరీ నిర్మించిన ఈ సంఘం ఒక అద్భుతమైనటువంటి వారి త్యాగంతో ప్రారంభించబడింది కనుక అదే లెగసీని కొనసాగించడానికి రెండు వేల పది నుంచి పదిహేను వరకు విశ్వాసులను ప్రార్థనాపూర్వకంగా సిద్ధపరిచి దేవుని దగ్గర కనిపెట్టి యెహోవా దయాళుడు, ఆయన కృప నిరంతరం ఉండుననే వాగ్దానాన్ని పొంది తగిన సమయం, తగిన వ్యక్తులు, తగిన వనరులు అనేటువంటి నినాదముతో సంఘస్థుల ప్రార్థనలు, వారి శ్రమ, శక్తికి మించిన దాతృత్వంతో ఏ ఒక్కరి దగ్గర కూడా ఒక్క పైసా కూడా మేము ఆశించకుండా, ఇస్తామన్న కూడా తీసుకోనకుండా, కేవలము విశ్వాసుల యొక్క సమర్పణతోనే ఈ మంచి మందిరము నిర్మించబడిందని చెప్పడానికి నేను ఎంతో సంతోషిస్తూ, ఈ విషయంలో మమ్మల్ని బలపరిచి నడిపించిన దేవునికి, అన్ని విధాలుగా సహకరించిన సంఘస్థులకు కూడా హృదయపూర్వక మరి కృతజ్ఞతలు. ఇది ఒక లెగసీగా విశ్వాస కార్యాలు ఎలా ఉంటాయో చూపడానికి దేవుడు జరిగించాడు. దాన్ని బట్టి దేవుని స్తుతిస్తూ ఈ అద్భుతమైన మరి కట్టడాన్ని పది సంవత్సరాలు మేము కొనసాగించి ఈ నెల పన్నెండు, పదమూడు, పద్నాలుగు తేదీలలో ఈ ప్రతిష్ట ఆరాధనలు నిర్వహిస్తూ ఉండగా మరి నర్సరావుపేటలో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా మేము ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ప్రతి ఒక్కరూ మీ మీ సపోర్ట్ మాకు అన్ని విధాలుగా ఇచ్చారు. అటు ఆఫీసర్స్ కానీ, ఈ సమాజంలో ఉన్నటువంటి నాయకులు కానీ, అటు పొలిటికల్గా ప్రభుత్వంలో ఉన్నవారు కానీ, ప్రజలు కానీ, మేము ఈ నిర్మాణంలో రోడ్లను ఉపయోగించుకుంటున్నప్పుడు కొంత ఇన్కన్వీనియన్స్ ఉన్నప్పటికీ కూడా మమ్మల్ని ఎంతగానో ప్రేమించి సపోర్ట్ చేశారు. మీ అందరికి కూడా వందనాలు చెల్లిస్తూ పన్నెండు, పదమూడు, పద్నాలుగు జరిగే ఈ ప్రతిష్ట కార్యక్రమంలో మీ అందరినీ కూడా సంఘముగా ప్రేమతో మేము మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. మాతో కలిసి ఈ దేవుణ్ణి ఘనపరచడంలో మీరందరూ పాలు పొందాలని, ఈ ఆరాధన అనంతరం మేము ప్రేమతో ఇచ్చే ప్రేమ విందుల్లో కూడా మీరు పాలు పొంది ఈ సంఘం గత నూట పదమూడు సంవత్సరాలుగా ఎంతో మందికి ఈ మందిరము ఆశీర్వాదాన్ని అందించింది. కష్టాల్లో ఉన్నవారు, సమస్యల్లో ఉన్నవారు, అనారోగ్యాలతో ఉన్నవారు, డిస్టర్బెన్స్ లో ఉన్నవారు వచ్చి దీవించబడిన ఈ మందిరం ఇంకా రాబోయే భవిష్యత్ తరాలకు కూడా ఆశీర్వాదకరంగా ఉండాలని మిమ్మల్ని అందరినీ కూడా ప్రార్థించాలని కోరుతూ, మీ అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేశాం. మరి వచ్చినటువంటి మీడియా మిత్రులందరికీ ప్రత్యేకంగా మీకు కూడా మా హృదయపూర్వక వందనాలు. ఈ నిర్మాణంలో మీరు కూడా ఆయా సందర్భాల్లో మాకు ఎంతగానో మరి సపోర్ట్ చేస్తూ వచ్చారు. రెండు వేల పన్నెండులో సెంటినరీ నిర్వహించినప్పుడు కూడా మీడియా మిత్రులుగా మీరు ఈ చర్చి విషయాల్లో అనేక ప్రాంతాలకు ఈ వార్త వెళ్ళడానికి మీరు సహకరించారు. మీ అందరికి కూడా మేము వందనాలు చెల్లిస్తూ మీ అందరి కొరకు కూడా మేము ప్రార్థన చేస్తున్నాం. మీరు మేము మనందరం కలిసి ఈ సంఘం యొక్క, ఈ మందిరం యొక్క ప్రతిష్టలో పాలు పొంది దేవుని ఆశీర్వాదాలు పొందాలని మీ అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ, దేవుడు మీ అందరినీ, ఈ పట్టణాన్ని దేవుడు దీవించాలని, దేవుని కృపలో మనందరం వర్ధిల్లాలని కోరుతూ నా మాటలు ముగిస్తున్నాను. దేవుడు మనందరినీ, ఈ పట్టణాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.
మేరీ కర్ట్జ్ మెమోరియల్ సెంటినరి టౌన్ బాప్టిస్ట్ చర్చి ఈ యొక్క చర్చికి ప్రస్తుతం ప్రెసిడెంట్గా పనిచేస్తున్నాను, సంఘ అధ్యక్షుడిగా. నా పేరు బొమ్మ బాబురావు. ఈ యొక్క చర్చి గతంలో ఉన్నటువంటి చర్చిని విశ్వాసుల సంఖ్య విస్తారంగా పెరగటం మూలంగా పంతొమ్మిది వందల రెండు వేల పద్నాలుగు దీన్ని ఇంకా విస్తరించాలనే దృష్టితో పునర్నిర్మాణం అంటే కొత్తగా చర్చి నిర్మించాలనే విశ్వాసుల అభిప్రాయాలతో రెండు వేల పదిహేను నుంచి దీన్ని స్టార్ట్ చేయడం జరిగింది. కేవలం విశ్వాసులు ఇచ్చిన స్థాయికి మించిన దాతృత్వంతో, కన్నీటి ప్రార్థనలతో ఈ యొక్క నిర్మాణాన్ని పూర్తి చేసుకోగలిగాం. మధ్యలో కరోనా టైంలో రెండు సంవత్సరాలు నిర్మాణం ఆగింది. ఈరోజు ఈ నెల పన్నెండు, పదమూడు, పద్నాలుగు తారీఖుల్లో ఈ యొక్క చర్చి ప్రతిష్టా కార్యక్రమం సంఘ విశ్వాసులతో, పెద్దలతో జరిపించాలని మా యొక్క సీనియర్ పాస్టర్ గారు అయినటువంటి మున్నంగి ఎలిషా గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం మూడు రోజుల కార్యక్రమం కూడా జరుగుతుంది. మొదటి రోజు హర్డ్ హై స్కూల్ నుంచి, అంటే బస్ స్టాండ్కి పోయే రూట్లో ఉన్నట్టే హర్డ్ హై స్కూల్, ఈ హర్డ్ హై స్కూల్ కాడి నుంచి ర్యాలీ జరుగుతుంది. అక్కడి నుంచి జ్యోతిని పట్టుకొని ఫస్ట్ అక్కడ మిషనరీస్ సువార్త పరిచర్య ప్రారంభించారు. దానికి గుర్తుగా బ్యాప్టిస్ట్ మిషనరీ జనరల్ సెక్రటరీ అయినటువంటి సమరేష్ నాయక్ అనే అతను మిషనరీ, ఆయన జ్యోతిని వెలిగించుకొని జ్యోతిని వెలిగించి అక్కడి నుంచి ప్రారంభమవుతుంది ర్యాలీ. ఈ యొక్క సంఘం కింద ఏడు గ్రామాలు ఉన్నాయి అనుబంధ సంఘాలుగా. ఈ ఏడు గ్రామాల క్రైస్తవ సమాజం, అలాగే నరసరావుపేట పట్టణంలో నుండి ఈ చర్చికి వచ్చే విశ్వాసులు వీళ్ళందరూ కూడా అక్కడి నుంచి ర్యాలీగా స్టార్ట్ అయ్యి ఈ యొక్క నరసరావుపేట పట్టణం నడిబొడ్డునటువంటి మేరీ కర్ట్జ్ మెమోరియల్ బాప్టిస్ట్ టౌన్ చర్చి వరకు ర్యాలీ జరుగుతుంది ఉదయం పూట. ఆ తర్వాత పన్నెండవ తారీఖు అదే రోజు ఉదయం తొమ్మిది గంటల కాడ నుంచి ఒంటి గంట దాకా కార్యక్రమం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమంలో పట్టణ ప్రముఖులందరూ కూడా పాల్గొని వారి యొక్క శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతుందన్నమాట. ఆ తర్వాత మళ్ళీ సాయంత్రం ఆరు గంటల కాంచి తొమ్మిది గంటల దాకా ప్రార్థనా కార్యక్రమం జరుగుతుంది. ఈ యొక్క ప్రార్థనా కార్యక్రమంలో వరంగల్ హనుమకొండ బ్యాప్టిస్ట్ చర్చి నిరంజన్ బాబు గారు, అలాగే మెర్సీ మయూరి గారు అనే వాళ్ళు పాల్గొంటారు. ఆ తర్వాత పదమూడవ తారీఖు ఉదయం పూట అనిల్ కుమార్ అనిల్ కుమార్ శామ్యూల్ అనే అతను సీనియర్ పాస్టర్ గారు, కోల్స్ సెంటినరీ బ్యాప్టిస్ట్ చర్చి కర్నూలు. అంటే ఈ కోల్స్ సెంటినరీ బ్యాప్టిస్ట్ చర్చి అనేది ఆంధ్ర దక్షిణ భారతదేశంలో ఆంధ్రప్రదేశ్లో తొలిసారిగా ఏర్పడే చర్చి. ఈ చర్చి యొక్క పాస్టర్ గారు, అలాగే ఎస్టీబీసీ జనరల్ సెక్రటరీ నుండి యేసురత్నం గారు ఈ కార్యక్రమంలో పాల్గొంటారు పన్నెండో తారీఖు సాయంత్రం జరిగే కార్యక్రమంలో. అలాగే పదమూడో తారీఖు జరిగే కార్యక్రమంలో డాక్టర్ ఏ యేసురత్నం గారు, ప్రభాకర్ గారు వీళ్ళు పాల్గొనడం జరుగుతుంది. పద్నాలుగో తారీఖు ఉదయం ఎనిమిది గంటల నుంచి తొమ్మిది గంటల మధ్య ప్రతిష్ఠిత కార్యక్రమం మా యొక్క సంఘ కాపరి గారు అయినటువంటి మున్నంగి ఎలీషా గారు జరిపిస్తారు. ఆ తరువాత భారతదేశం మొత్తానికి కూడా సెరంపూర్ బైబిల్ కాలేజీ ప్రిన్సిపల్ గారు సుపుత్రో శేఖర్ గారు ఆయన ప్రసంగం చేస్తారు. ఆ ప్రసంగం అనంతరం మా యొక్క సంఘ కాపరి మున్నంగి ఎలీషా గారి ఆశీస్సులతో కార్యక్రమాలు ముగించబడతాయి. ఈ యొక్క కార్యక్రమానికి ఈ కార్యక్రమం అనంతరం ప్రేమ విందు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క చర్చికి వచ్చే లేదా నరసరావుపేట పట్టణంలో నివసించే క్రైస్తవ సమాజమే కాకుండా ఇతర మతస్థులు కూడా అందరినీ ప్రేమపూర్వకంగా ఈ కార్యక్రమాలు పాల్గొనవలసిందిగా ఈ యొక్క పత్రికా ముఖంగా లేదా ప్రింట్ మీడియా ముఖంగా కోరుతున్నాను.